అదే rtv యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to R T V health. నా పేరు దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు. లాస్ట్ ఎపిసోడ్లో మనం తలనొప్పి గురించి తెలుసుకున్నాం కదా. ఈ ఎపిసోడ్లో మనం తలనొప్పిలో ఎన్ని రకాలు ఉంటాయి, పంచగవ్యలో వాటికి ఎటువంటి ట్రీట్మెంట్స్ ఉన్నాయో అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
సో సార్ చెప్పండి, అసలు ఈ తలనొప్పిలో ఎన్ని రకాలు ఉన్నాయంటారు?
మనం ముందుగా ఏం చెప్పుకున్నాము అనేసి అంటే తలనొప్పి ఎలా వస్తుంది అనేసి దాని గురించి చిన్నగా చెప్పేసి మళ్ళీ మనం మీరు చెప్పిన ప్రశ్నకి వెళ్ళిపోదాము. తలనొప్పి ముఖ్యంగా రావడానికి మెయిన్ కారణం ఏంటనేసి అంటే లైఫ్ స్టైల్లో ప్రాబ్లం రావడం. లైఫ్ స్టైల్లో ప్రాబ్లం రావడం అనేసి అంటే నిద్రలేమితనము, సరిగ్గా టైంకి భోజనం చేయకపోవడము, కావాల్సినంత శరీరానికి లూబ్రికేషన్ దొరకకపోవడము, శరీరానికి కావాల్సినంత రిలాక్సేషన్ లేకపోవడము, అంటే పని ఒత్తిడి ఎక్కువ రావడము, దీనివల్ల మీకు తలనొప్పి వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇక వచ్చేసి తలనొప్పి లోపల రకాలుగా మనం మాట్లాడుకుంటే చాలామందికి కొంతమందికి కుడి సైడ్ నొప్పి వస్తూ ఉంటుంది, కొందరికి ఎడమ సైడ్ నొప్పి వస్తూ ఉంటుంది, కొందరికి మధ్యలో నొప్పి వస్తుంది, కొందరికి కింద భాగంలో నొప్పి వస్తుంది, కొందరికి సైడ్కి వన్ నొప్పి వస్తూ ఉంటుంది, ఇటు సైడ్ నొప్పి వస్తుంది. ఇలా రకరకాలుగా శరీరానికి సంబంధించి తలకు సంబంధించేసి ఎన్నైతే భాగాల్ని మనం విడదీయగట్టగలుగుతామో అన్ని రకాల తలనొప్పులు అనేటివి వస్తూ ఉంటాయి. దీనికి పర్టికులర్గా మీకు ఈ తలనొప్పి ఇలా వస్తుంది, ఈ తలనొప్పి ఇలా వస్తుంది అనేసి అనడానికి ముఖ్య కారణం ఏముంటుంది అనేసి అంటే కొందరికి శ్వాసకు సంబంధించిన వాళ్లకు ఒక రకంగా తలనొప్పి వస్తుంది, రక్తంలో వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల వచ్చే వాళ్ళకు ఇంకో రకంగా వస్తుంది, తర్వాత సర్వైకల్కి సంబంధించిన ప్రాబ్లం వచ్చిన వాళ్ళకు ఈ చిన్న మెదడు సైడ్ కింద భాగంలో వచ్చే తలనొప్పి వేరుగా ఉంటుంది. ఇంకొంతమందికి ముంగట నొసలు ఉంది కదా, ఇది ఫ్రంటియర్, ఈ ఫ్రంట్ సైడ్లో మీకు నొప్పి అతిగా వచ్చే ఉంటుంది. దాంతోపాటు కొందరికి కళ్ళు నొచ్చుకుంటూ తలనొస్తూ ఉంటుంది, ఇలా లాగుతూ ఉంటుంది, ఇలా పట్టేసి లాగినట్టుగా ఉంటుంది. ఇలాంటి నొప్పులకు మనం తీసుకోవాల్సింది ఏంటంటే మందు పంచగవ్యలో అద్భుతంగా ఉంటాయి. ఆ మందులు ఏంటిది అనేసి అంటే మేము ఇచ్చేది ఏంటంటే నెయ్యి. అయితే మన ప్రేక్షకుల దగ్గర ప్యూర్ దేశవాళ ఆవు నెయ్యి ఉన్నదనుకోండి, దాన్ని కూడా మీరు డైరెక్ట్గా చుక్కల రూపంలో ముక్కులు వేసుకున్నా కానీ మీకు ఉపశమనం పొందుతారు. లేదు ట్రీట్మెంట్ లాంగ్ టైంలో మనకు నీట్ కావాలని అంటే పంచగవ్య వైద్యుల్ని మాలాంటి వాళ్ళని కలిసి మీరు వారి దగ్గర పంచగవ్య నాజిల్ డ్రాప్స్ అనేవి దొరుకుతాయి. ఆ డ్రాప్స్ మీరు తీసుకోవాలి. ఎలా తీసుకోవాలి? Not intake, ముక్కులు వేసుకోవాలి అన్నట్టు. అది వేసుకున్న తర్వాత ఏమవుతుంది అనేసి అంటే ఆ యొక్క అసలు ఫస్ట్ ఈ నాసిక్ వేసుకోవడం వల్లనే మీకు ఎలా క్యూర్ అవుతుంది అనడానికి కొంచెం మీకు తెలియాలి. అయితే వరల్డ్ లోపల ఏ మందు కూడా మెదడుకి డైరెక్ట్గా అందదు. ఏది తీసుకున్నా కానీ దాని సూక్ష్మ రూపంలో పోయేసి మెదడుకు చేరుతుంది. అయితే ఒక హోమియోపతి మరియు ఈ యొక్క పంచగవ్య నాజల్ డ్రాప్స్ ఇవి రెండే ఉన్నాయండి. డైరెక్ట్గా ఆ యొక్క సూక్ష్మంగా వెళ్ళిపోయేసి డైరెక్ట్ మెదడుకు పోయి క్యూర్ చేస్తుంది అన్నట్టు. అంటే ఇది సెల్ థెరపీ లాగా పనిచేస్తుంది అన్నట్టు. ఇది ప్రూవెన్ అయిపోయింది కాబట్టి మా గురువుగారు చెప్పడం వల్ల నేను దీని గురించి వారిని బేస్ చేసుకొని చెప్తున్నాను. ఇది ఎప్పుడైతే ముక్కులో మీరు మందుని ఇలా తలలేపి రెండు రెండు చుక్కలేసి లాగారనుకోండి, ఆ లాగినంత సేపట్లో లోపలికి వెళ్ళిపోయేసి అది రక్తంలో కలిసిపోయేసి క్యూర్ చేసేస్తుంది మీకు. దానివల్ల బాగా రిలాక్స్ అయిపోయేసి నిద్ర బాగా పడుతుంది. తలనొప్పి ఒక సర్టన్ టైం తర్వాత మీకు వెళ్ళిపోతూ ఉంటుంది. అయినా కానీ మీకు కొంచెం తలనొప్పి ఉన్నది అనేసి అనిపించింది అనుకోండి, అయితే వివిధ భాగాల లోపల వివిధ రకాలుగా ఉంటుందని చెప్పుకున్నాం కదా. అయితే కొందరికి ఏమవుతుంది అనేసి అంటే ఈ యొక్క తలనొప్పి వాతం వల్ల కూడా వస్తుంది, వాతము మరియు కఫము కావడం వల్ల కూడా వస్తుంది. అప్పుడు ఏమవుతుంది అనేసి అంటే ఈ మెడలు ఏవైతే ఉన్నాయో మెడల లోపల గట్టిగా పట్టేసుకొని ఉంటాయి, వాటిని రిలాక్స్ చేసి కూర్చోపెట్టాలి. దానివల్ల కూడా మీకు తలనొప్పి అని తగ్గుతుంది. అండ్ ముఖ్యంగా ఏంటంటే ఈ కాలం లోపల తలనొప్పి రావడానికి, ఈ ఎండాకాలం రావడానికి ముఖ్య కారణం ఏంటిదో తెలుసా? అతిగా చల్లటి నీళ్ళు తాగడం, చల్లటి పదార్థాలు తినడము. దీనివల్ల ఏమవుతుంది అనేసి అంటే ఈ నాడులు అనేది కుచించుకుపోయేసి గట్టిగా అవుతాయి అన్నట్టు. దాంతో మీకు విపరీతమైన తలనొప్పి రావడం స్టార్ట్ అవుతుంది. ఇలాంటి వాళ్లకు మెడల నొప్పులు, తలనొప్పులు, నడుము నొప్పులు చల్లటి నీళ్లు తాగడం వల్ల వస్తుంది.
సో వేడి ఎండాకాలంలో వేడిగా ఉంటుంది, సో చల్లగా తాగాలనిపిస్తుంది కదా అందరికీ, సో తాగకూడదు అనమాట.
నో, తాగొద్దు అని అంటలేము. అయితే మీ యొక్క వాతావరణం ఏదైతే ఉన్నదో, మీరున్న బాడీ అది హోమ్ టెంపరేచర్ ఉన్నదో దాన్ని కొంచెం ఎక్కువ చల్లగా తీసుకుంటే సరిపోతుంది. అయితే బాగా చీల్డ్ కావాలని అంటారు చూసారా, అలా వారు బయట నుంచి వచ్చారు, లోపల కూర్చున్నారు, చీల్డ్గా ఏసీలో కూర్చున్నారు, తలనొప్పి వచ్చేస్తుంది. అలా డైరెక్ట్ వచ్చేసారు, చల్లటి నీళ్ళు గటగట గట తాగేశారు, ఇమ్మీడియట్లీ స్ట్రోక్ వచ్చేస్తుంది. ఇలా చేయకూడదు. అయితే మీరు సమ్మర్లో మీరు చేయాల్సిన ప్రికాషన్స్ ఏంటిది అని అంటే, ఎప్పుడైతే ఎండల నుంచి మీరు లోపలికి వచ్చారో ఫస్ట్ గుమ్మం దగ్గర కొద్దిసేపు నిలబడండి. అక్కడ వాతావరణం కొంచెం బ్యాలెన్స్ అయిన తర్వాత అప్పుడు లోపలికి వెళ్ళండి. అప్పుడు డైరెక్ట్గా చీల్డ్గా ఉండే ఏసీలో కానీ దా డైరెక్ట్ ఫ్యాన్కి కానీ కూర్చోకూడదు, నార్మల్గా కూర్చోండి. అప్పుడు మీరు సమస్థితికి వచ్చిన తర్వాత అప్పుడు మీకు ఫ్యాన్ పెట్టుకోవాలి, ఏం పెట్టుకోవాలో పెట్టుకోవచ్చు. అలా చేయకపోయినారు అనుకోండి, డైరెక్ట్గా తలకు స్ట్రోక్ తగులుతుంది. తలనొప్పి అయితే ఖచ్చితంగా వస్తుంది. స్ట్రోక్ తగలడం వల్ల విపరీతాలు వస్తాయి. స్ట్రోక్ తగలడం వల్ల చాలామందికి ఏమవుతుంది అనేసి అంటే నరాలు చిట్లిపోయే అవకాశం ఉంటుంది. లేదు అనేసి అంటే కొంతమందికి పక్షవాతం వచ్చే అవకాశం ఉంటుంది. కొంతమందికి ఈ ఎండ డైరెక్ట్ తగలడం వల్ల మూత్రం లోపల మంట మండడం స్టార్ట్ అవుతుంది. అయితే ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఈ యొక్క వివిధ రకాల ఈ తలనొప్పుల నుంచి మీరు ఉపశమనం పొందాలి అనేసి అంటే తీసుకున్న నీరు మాత్రం మీరు కొంచెం గోరువెచ్చగా కానీ నార్మల్ వ్యవస్థకు కానీ తీసుకోగలిగితే మాత్రం అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయండి మీకు.
So thank you so much, చాలా మంచి విషయాలు షేర్ చేసినందుకు.
సో చూసారు కదా వ్యూవర్స్, ఇది ఈరోజు ఎపిసోడ్. మళ్ళీ మరో ఎపిసోడ్తో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.